రావణుడు శివుని గొప్ప భక్తుడు. వారిద్దరి గురించి ఎన్నో కథలున్నాయి. ఒక భక్తుడు గొప్పవాడు కాకూడదు, కాని రావణుడు గొప్పవాడయ్యాడు. దక్షిణం నుండి ఎంతో దూరం ప్రయాణించి కైలాసానికి చేరుకున్నాడు. అంత దూరం నడిచి రావడం మీరు ఊహించుకోండి. శివుని పొగుడుతూ పాటలు పాడటం మొదలుపెట్టాడు. అతని దగ్గర ఉన్న డంకాను వాయిస్తూ 1008 పద్యాలని అలా ఆశుకమిత్వముగా వినిపించాడు. అదే శివతాండవ స్తోత్రం. ఆ పాటలు విని శివుడు ఎంతో ఆనందించాడు. పాడుతూ అతడు మెల్లగా కైలాసాన్ని దక్షిణం వైపు నుండి ఎక్కడం మొదలుపెట్టాడు. శివుడు పూర్తిగా అతడి పాటలో తన్మయుడైపోగా రావణుడు దాదాపు పైకి ఎక్కడం పార్వతి చూసింది. ఇక్కడ పైన ఇద్దరికి మాత్రమే చోటు ఉంది, ఇతడు పైదాకా వచ్చేస్తున్నాడు అంటూ శివుడిని తన్మయత్వం నుండి బయటకు తీసుకురావడానికి ప్రయత్నించింది. కాని శివుడు ఆ పాటలో పూర్తిగా నిమగ్నుడయ్యున్నాడు. చివరకు పార్వతి శివుడిని తన్మయత్వం నుండి బయటకు తీసుకురాగా రావణుడు శిఖరానికి చేరుకోగానే శివుడు అతడిని తన కాలితో క్రిందికి తోశాడు. రావణుడు కైలాసానికి దక్షిణం వైపు నుండి దొర్లుతూ క్రిందికి రాగా డమరుకం అతడి వెనుకాల దొర్లుతూ వస్తుంది. మీరు కైలాసానికి దక్షిణముఖం వైపు చూస్తే మధ్యలో చీలికలా కనిపిస్తూ అది క్రింది వరకు వెళ్లడం గమనిస్తారు. కైలాస శిఖరం యొక్క ఒక దిక్కుని ఇంకొక దిక్కుతో పోల్చడం సమంజసం కాదు. కాని దక్షిణం వైపు మాకు మక్కువ ఎక్కువ. ఎందుకంటే అగస్త్యముని దక్షిణముఖంలో ఐక్యమయ్యారు. ఇది ఒట్టి దక్షిణ భారతం వాళ్ల పక్షపాతం కావచ్చు. అటువైపు మంచు ఎక్కువగా కురుస్తుంది. అందువల్ల ఇది అన్నిటిలోకి తెల్లనైనది. ఎన్నో విధాలుగా అది అత్యంత తీవ్రమైన ముఖం. కాని చాలా తక్కువ మంది మాత్రమే దక్షిణ దిక్కువైపుకు వెళ్తారు. అది మిగతా దిక్కుల కన్నా ఇంకా ఎంతో క్లిష్టమైన దారి. కొన్ని రకాలైన వాళ్లు మాత్రమే అటువైపు వెళ్తారు.